అన్న టాప్ లేచిపోద్దన్న, యాపిల్ బ్యూటీ అన్న, ఏ సాంగ్ అయినా సూపర్ హిట్ చేసే మాస్టర్ అయినా. మా Vaisakham సినిమాలో ఐదు పాటలు ఉన్నాయి. ఐదు పాటలు ఆయనే చేశారు. ఐదు ఐదు రకాలుగా ఎంతో బాగా ఆయన కొరియోగ్రఫీ చేసి సినిమా అద్భుతంగా రావడానికి కారకులయ్యారు. మా డైరెక్టర్ జయ, ఈ శేఖర్ కాంబినేషన్లో ఈ సినిమా ఒక musical hit. D J Vasanth music. ఈ సినిమా జూలై సెకండ్ వీక్ రాబోతుంది. ఈ సినిమా పాటల గురించి, పాటలు కొరియోగ్రఫీ, ఆ వెళ్ళిన అక్కడ లొకేషన్స్, ఆ ఎక్స్పీరియన్సెస్ ఇవన్నీ మీతో షేర్ చేసుకోవడానికి ఇవాళ మా మాస్టర్ వచ్చారు. Welcome to Sekhar master.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి ఎందుకు వచ్చారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎందుకంటే మా డైరెక్టర్ జయ గారికి, ప్రొడ్యూసర్ బిఆర్ రాజు గారికి నేను నిజంగా కృతజ్ఞతలు చెప్పాలండి. అంటే ఈ మధ్య కాలంలో అన్ని సాంగ్స్ ఒక మాస్టర్కి ఇవ్వాలి అని వాళ్ళు అనుకోవటం, సాంగ్స్ ఇవ్వటం నా అదృష్టం అండి. అంటే నేను సింగిల్ కట్ చేసి అంటే చాలా తక్కువ సినిమాలు ఉన్నాయి. గుండెజారి గల్లంతయింది, వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అవి చేశానండి. అలా నన్ను పిలిచి నా మీద నమ్మకంతో ఈ సాంగ్స్ ఇచ్చారు, చాలా thanks అండి. ఈ మూవీలో కూడా సాంగ్స్ దేనికదే వేరియేషన్ ఉంటాయండి. అంటే జనరల్గా మనం ఏంటంటే ఒకే సౌండింగ్ వినపడతా ఉంటాయి కొన్ని సాంగ్స్లో, మళ్ళీ రిపీట్ అయినట్టు ఉంటుంది మనం. ఇందులో అలా కాదండి. భానుమతి సాంగ్ అని ఒక సాంగ్ చేసామండి. అదేది కజకిస్తాన్లో ఫస్ట్ టైం మన తెలుగు ఫిలిం ఫస్ట్ టైం కజకిస్తాన్లో షూట్ చేయటం అండి. ఫస్ట్ కజకిస్తాన్లో షూటింగ్ అని అన్నారండి. కొంచెం భయపడ్డా, కజకిస్తాన్ కదా మరి ఎలా ఉంటుందో ఏమో అని. అంటే ఇంతవరకు ఎవరు వెళ్ళలేదు మనోళ్ళు, డేర్ చేసి వెళ్ళా. కానీ వెళ్ళామండి, లొకేషన్స్ అద్భుతంగా ఉన్నాయండి. నిజం చెప్తున్నా చాలా బాగున్నాయండి. అంటే అంత డేర్ చేసి అక్కడికి తీసుకెళ్ళి మమ్మల్ని చేయించారు. అది కాక ఒక సాంగ్ అయితే నైట్ చేసామండి, చలిలో minus five minus six degrees ఉన్నాయి.
నేను ఆ సాంగ్కి అయితే అంటే ఆర్టిస్టులు చేయగలరు లేదని భయపడి మేడంతో చెప్పా, మేడం ఈ సాంగ్ అక్కడ చేసుకుందాం, అక్కడికి వెళ్ళిపోయి వీళ్ళు చేయలేరు అంటే మేడం అన్నారు, మాస్టర్ విజువల్కి ఇక్కడ బాగుంటుంది అక్కడ బాగుంటుంది అన్నారు, ఇక్కడే బాగుంటుంది అని. అంటే అంత అద్భుతమైన లొకేషన్స్ ఉన్నాయండి. అది అంటే నైట్ నైట్ ఆ లైటింగ్స్ అవి చాలా బాగుంటాయండి. అయితే మేడం అన్నారు, వద్దు కాంప్రమైజ్ అవ్వద్దు మాస్టర్, నేను వాళ్ళకి ఏం కావాలంటే అవి చూసుకుంటానని వాళ్ళని వాళ్ళకి ఒక సపరేట్ క్యారీవన్ తెప్పించి వాళ్ళకి స్వెటర్స్ అన్ని తెప్పించి షార్ట్ రెడీ అంటేనే ముందు ప్రాక్టీస్ చేసి షార్ట్ రెడీ అంటే మేము అంతా రెడీ అంటే వాళ్ళు వచ్చి షార్ట్ చేసి వెళ్ళేటట్టు అద్భుతంగా వచ్చిందండి. ఇది రొమాంటిక్ సాంగ్, దగ్గరగా రావద్దులుగా అనేది. అలాగే నాకు ఇష్టమైన ఫేవరెట్ సాంగ్ అంటే భానుమతి సాంగ్ అండి, చాలా స్టైలిష్గా ఉంటుందండి సాంగ్. అలాగే దీంట్లో కంట్రీ చిలక అని ఫోక్ సాంగ్ ఒకటి ఉందండి. మా యూనిట్ అందరికీ అంటే ఆ సాంగ్ వస్తుంటే మంచి ఊపండి. దీంట్లో మెయిన్ ఏంటంటే చేయడానికి కూడా వసంత్ చాలా మంచి సాంగ్స్ ఇచ్చారండి నాకు. అంటే వసంత్ మంచి సాంగ్స్ ఇచ్చారు అంటే ఒకటిదండి. జయ గారికి మంచి మ్యూజికల్ టేస్ట్ ఉంటుందండి, అది మెయిన్గా చెప్పుకోవాలి. ఎందుకంటే ఆమెది జయ మేడం గారి చంటిగాడు, గుండం గారి మనోడు, నాకు లవ్లీ సాంగ్స్ చాలా బాగా ఇష్టం అండి. యాక్చువల్లీ లవ్లీకి నేను జయ గారి దగ్గరికి వెళ్ళానండి కలవటానికి, సాంగ్ అడగటానికి. నాకు రాలేదు, నాకు అదృష్టం లేదు. ఆ అదృష్టం ఇప్పుడు దొరికింది నాకు. ఎందుకంటే మంచి సెన్సిబుల్ డైరెక్టర్ అండి. చాలామంది ఉన్న డైరెక్టర్లో మ్యూజికల్ టేస్ట్ ఉండేది తక్కువ మంది డైరెక్టర్స్కి ఉంటుందండి. దాంట్లో జయ గారు ఒకరండి. సాంగ్స్ అన్ని సాంగ్స్ అద్భుతంగా వచ్చినాయండి. అంటే ముందు సాంగ్స్ ఆడియో చాలా బాగుంది కాబట్టి వీడియో అంత బాగా చేయగలమండి. సాంగ్స్ ఆడియో బాగోకపోతే నేనేం చేయలేను కదండి. చాలా బాగా వచ్చింది, అద్భుతంగా వచ్చింది, చాలా హ్యాపీ అండి. ఇంకోటి ఏంటంటే యాక్చువల్గా మనకి అబ్రాడ్ వెళ్ళినప్పుడు చాలామంది అంటారు, ఆ అబ్రాడ్ వెళ్ళి సాంగ్స్ ముందు హీరో హీరోయిన్ సాంగ్స్ చేసి వచ్చేయండి అని. అంటే ఒక్క సాంగ్ అలా అయితే చేయొచ్చు, మూడు సాంగ్స్ అది చేయలేము అంటే నేను అడిగా అక్కడ డాన్సర్స్ అని, డాన్సర్స్ మీకు ఎంతమంది కావాలంటే చెప్పండి మాస్టర్. ఇంకోటి అంటే డాన్సర్స్ పెట్టుకోవడం కదా, అలా కాస్ట్యూమ్ డిజైన్ చేయాలి, కాస్ట్యూమ్స్ మళ్ళీ ఇక్కడి నుంచి రెడీ చేసి తీసుకుని వెళ్ళాలి. అంటే ఇదంతా మన చిన్న సినిమాలు చేయరండి, పెద్ద సినిమాలు ఆ రేంజ్ సినిమాలు అంటే నేను చేశాను కదా మొన్నటి వరకు ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ, అక్కడికి వెళ్ళంటే బడ్జెట్ బేర్ చేయాలండి, అంత బడ్జెట్. అలాంటిది ఏమాత్రం వెనకాడకుండా జయ మేడం ఏం చెప్తే అది మనకి ప్రొడక్షన్ వైజ్ నుంచి రాజు గారు ముందే చెప్పారు, మీకు ఎంతమంది డ్యాన్సర్స్ అంతమంది చెప్పండి. అలాగే వీళ్ళ కాస్ట్యూమ్స్ అన్నీ తీసుకొని వెళ్ళి చేసామండి. సాంగ్ అద్భుతంగా వచ్చిందండి. నేను చెప్పడమే కదండి, మీరే చూసి చెప్తారు రేపు థియేటర్కి వెళ్ళి. మీరు థియేటర్కి వెళ్తే డెఫినెట్లీ డిసప్పాయింట్ అవ్వరండి. ఎందుకంటే ఆ మూవీ ఎంత సెన్సిబుల్గా చేస్తారో నాకు తెలుసండి, ఎంత బాగుంటుందో. అలాగే సాంగ్స్ ఏమాత్రం డిసప్పాయింట్ చేయకూడదని కేర్ తీసుకొని చేసామండి. అన్ని సాంగ్స్ బాగా వచ్చినాయండి. ఇంకా మెయిన్ చెప్పాల్సింది ఇందులో ఆర్టిస్టులు అండి, ఎవరంటే Harish, Avanthika. యాక్చువల్గా కొత్త వాళ్ళు అని చెప్పినప్పుడు కొంచెం చిన్న టెన్షన్ ఫీల్ అయ్యానండి, కొత్త వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏం చేస్తారని. కానీ మనకి సీనియర్ ఆర్టిస్ట్ ఎలా చేస్తారు, పెద్దోళ్ళతో చేసాం చిన్నోళ్ళతో చేసామండి, నాకు ఆ తేడా తెలియదండి వీళ్ళలో. అంటే ఎక్స్పీరియన్స్ హీరో హీరోయిన్స్ చేసినట్టే చేశారండి. దానికి కారణం ఏంటంటే ముందుగా నాకు జయ గారు వాళ్ళు వన్ మంత్ ముందు నుంచే ఇచ్చారండి.
రిహార్సల్స్కి ఇచ్చారు. దానివల్ల అది నాకు మంచి ప్లస్ అయిందండి. చాలా బాగా చేశారండి. మ్యూజిక్ డైరెక్టర్ వసంత్ మంచి మ్యూజిక్ ఇచ్చారండి. వసంత్ అంతకుముందు చేశానండి నేను, కానీ అతను ఇచ్చిన అతని కెరీర్లో బెస్ట్ మ్యూజిక్ ఆల్బమ్ అయిద్దండి ఇది వసంత్ గారి కెరీర్లో. కెమెరామ్యాన్ డిఓపి సుబ్బారావు, అతను ఎప్పటి నుంచో ఫ్రెండ్ అండి. కానీ నిజంగా చెప్తున్నానండి, ఇంత బాగా చేస్తాడు అనుకోలేదండి. ఇంత విజువల్ బాగా వస్తుందని, విజువల్గా ఇంత బాగా వస్తాయి అనుకోలే, చాలా బాగా వచ్చినాయండి. అలాగే మాతో పాటు ఎంత కోఆర్డినేట్ చేసేది కో డైరెక్టర్ నరేష్ ఉన్నారండి. చాలా మంచి, అంటే నేను నేను అసిస్టెంట్గా మా మాస్టర్ దగ్గర అసిస్టెంట్గా ఉన్నప్పటి నుంచి తను మాతో, తను అప్పుడు కో డైరెక్టర్ అసోసియేట్ చేస్తాను అంటే ఇప్పుడు కో డైరెక్టర్ అండి దీనికి. చాలా మంచి సపోర్ట్ అండి, మాకు ఏది ఇది కావాలన్నా దగ్గరుండి చూసుకోవటం బాగా చేశారు. డెఫినెట్గా ఈ మంత్ సెకండ్ వీక్ వస్తున్నామండి Vaisakham. మీరందరూ చూసి ఆదరించండి, డెఫినెట్గా మీకు నచ్చిద్ది. దేవుడి దేవల్ల ఆల్రెడీ రెండు సినిమాలు సింగిల్ కార్డ్ చేసిన హిట్ అయినాయండి. గుండెజారు గల్లంత ఎక్స్ప్రెస్, హలో, గుండెజారు గల్లంతైంది వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అండి. ఇది నా థర్డ్ ఫిల్మ్ అండి, సింగిల్ కార్డు. ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఇది కూడా డెఫినెట్గా హ్యాట్రిక్ కొడతాను హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు పెద్ద హీరోలు అనేపాటికి, పెద్ద హీరోలు పెద్ద సినిమాలు అనేపాటికి కొంచెం జాగ్రత్తగా ఉండి కేర్ తీసుకొని చేయటం. చిన్న సినిమాలు చిన్న హీరో అయినా సర్దేసుకొని వెళ్ళిపోవటం అలా ఉంటుంది. అలా కాదండి, ఈ సినిమాకి అలా చేయలేదండి. ముందు నుంచి ప్రాక్టీస్ ఇచ్చారు కాబట్టి కొత్త మూమెంట్స్ వస్తాయండి, కొత్తగా చేయొచ్చు. ప్లస్ వీళ్ళు ఇద్దరు బాగా చేస్తున్నారు, డ్యాన్స్ బాగా చేస్తున్నారు. Harish అయితే నా మాకు చేసినప్పుడు మంచి మాస్ హీరో అవుతాడు అనుకున్నాం. ఫస్ట్ ప్రార్థిస్తావే సాంగ్ చేసామండి. ఆ సాంగ్ చేసినప్పుడు అనుకున్నాం మంచి మాస్ హీరో అవుతాడు చూసినప్పుడే. ఎందుకంటే ఎక్స్పీరియన్స్డ్ హీరోస్ ఉంటారు చూడండి. ఇప్పుడు మాస్ సాంగ్స్ అంటే ప్రస్తుతం మన రవితేజ గారు అనుకోండి, ఎంత ఈజీగా చేస్తారు, ఎంత గ్రేస్గా, అలా ఈజీనెస్. డ్యాన్స్ చెప్పాలంటే మన ఇప్పుడున్న హీరోలు డ్యాన్స్ చేసేది ఎలా, అలా మంచి డ్యాన్సరు. ప్లస్ Avanthika ఎక్స్ప్రెషన్స్ అండి, అవసరం కిల్లింగ్ ఎక్స్ప్రెషన్స్ చాలా బాగా చేస్తుందండి. నాకైతే కొత్త వాళ్ళతో చేసిన ఎక్స్పీరియన్స్ అయితే లేదండి. ఆల్రెడీ వర్క్ చేస్తున్న పెద్ద హీరోలు పెద్ద హీరోయిన్స్తో వాళ్ళతో ఎలా వర్క్ చేస్తున్నా అలాగే అనిపించింది నాకు వీళ్ళతో చేసినప్పుడు కూడా.
సాంగ్లో
నేను వాడుతున్నామని అంటే నేను ఎప్పుడు చేయలేదండి దాంతో. ఎగ్జైటింగ్ ఉండేది చేద్దాం చేద్దాం, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చూశానండి చాలా ఈజీగా ఉందండి. అంటే ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి ప్రతిదీ కొన్ని ట్రాక్ వేసుకుని జర్కులు వచ్చి అలాంటివి ఉంటాయి, కానీ ఇది అలా కాదండి, చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంది. దానివల్ల మాకు చాలా ప్లస్ అయిందండి. విజువల్గా చాలా కొత్తగా ఉంటుందండి అది.
ఫైనల్గా మీరు సినిమా గురించి ఫైనల్ వర్డ్స్ చెప్పేసి క్లోజ్.
నేను ముందే చెప్పానండి మీకు, అదే జయ గారి సినిమాలన్నీ నాకు బాగా ఇష్టం అండి. చాలా బాగుంటాయి, చాలా కొత్త వాళ్ళని పరిచయం చేశారు. సినిమాలు కూడా చాలా బాగుంటాయండి, ఫ్రెష్గా ఉంటాయి. అలాగే ఈ సినిమా కూడా చాలా బాగుంటుందండి. నేను చూసాను, నాకు చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుదని చూస్తున్నాను. అలాగే ప్లస్ నా ఇది ఏంటంటే సాంగ్స్, సాంగ్స్ కూడా చాలా బాగున్నాయండి. మీరే చూడండి, మీరే చూసి చెప్తారు రేపు పొద్దున్న. Thank you, thank you very much.